ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపు మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని స్తోత్రం. సంతోషకర పూట దేవుని దాని మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దేవుని వాగ్దానం? పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ప్రేమ అనేక పాపములను గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకరు మికటమైన ప్రేమ గలవారే ఇండుడి. అద్భుతం కదండి. మికటమైన ప్రేమ కలిగి ఒకరి పట్ల ఒకరు మీరు అభిప్రాయాలు మార్చుకొని యథార్థంగా ఉండండి అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ అంటాడు, ప్రేమ అన్నిటినీ కప్పును అన్నాడు. కప్పును అంటే అర్థం ఏంటి? కప్పెడుతుంది లేదా దాచిపెడుతుందని. పిల్లరా, ఇక్కడ అన్న మాట ఏంటంటే, మీరు ఒకరి ఎడల ఒకరు, అంటే సహోదరి కానీ సహోదరులు కానీ, నూతనంగా ప్రభునందుకు వచ్చిన వారు కానీ, నూతనంగా బాప్తీసం పొందిన వారు కానీ, నూతన సేవకు నిలబడ్డ కానీ, నూతన పరిచారు ఉన్నవారు కానీ, వారిలో కలలు కొన్ని కొన్ని కలలు కొన్ని ఏమండి నీతికి అవినీతికి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు మనకు కనబడుతుంటాయి. మీకు కనబడుతున్నప్పుడంట ప్రభు అంటున్నారు వాగ్దాన పూర్వకంగా, మీరు వాటిని మీలో ఉన్న నా ప్రేమతో కప్పివేయ విప్పకూడదట. ఆశ్చర్యం కాదు. అదే పాస్టర్ గారు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక బలహీనత విషయంలో మాట్లాడి ఉండలేం కదా, నిజమే. కానీ ప్రభు అంటారు, ప్రేమ అన్నిటిని కప్పివేస్తుంది కనపడకుండా అన్నారు. మరి ఇక్కడ అన్న ఆ మాటను బట్టి పూట వాగ్దానం దేవుడు సెలవిస్తున్నాడు, నేను నీ దోషాలని, నీ అతిక్రమాలని, నీ రహస్యపు, ఏమండి చెప్పకూడదు కానీ, నీ రహస్యపు తలంపులు, రహస్యపు ఆలోచనలన్నీ నేను కప్పెట్టాను కదా. నీ భార్యకు తెలియక తెలిసిన తలంపులు, భార్యకి భర్తకు తెలియక చేసిన తలంపులు, ఆలోచనలు, క్రియలు, చేయిజారో చేయిజారకో తెలుసో తెలియక చేసిన వాటిని అన్నిటినీ నేను కప్పాను కదా. మరి నీవు ఇతరుల విషయంలో కప్పు. ఆమె మీకు అర్థమవుతున్నాయి దేవుని మాటలు కదండి. కప్పు, ఎందుకంటే నీలో ఉండేది నా ప్రేమ, లోకంలో ఉన్న ప్రేమ కాదు ప్రియులారా. క్రీస్తేసు దేవుని ప్రేమ ప్రతి దోషమును పాపమును కప్పును అని రాయబడింది. అలా కప్పితే వారు ఖచ్చితంగా ఒప్పుకుంటారట. యేసు నామములో ప్రభు ఆత్మ ఒప్పించుగాక. పిల్లరా, నీవు కప్పే విధానాన్ని చూస్తే వాళ్ళే ఒప్పుకొని మారు మనసు పొంది వారు కూడా ఒకరిని క్షమించే తత్వంలోకి వస్తారన్నది దేవుని అద్భుతమైన నినాదం.
దేవుని అద్భుతమైన నిర్ణయం, దేవుని అద్భుతమైన ఏమండి మాదిరి జీవితాన్ని మనకు కనపరిచాడు. మరి నీవు ఒప్పుకుంటున్నావా, కప్పుకుంటున్నావా, ఎరదీసి మాట్లాడుతున్నావా? ఒకసారి ఆలోచించి. ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తే రకరకాల నూసులు మన నోట మన కంటన ఉంటున్నాయి, చదవలేము, వినజాలనేటివి ఉన్నాయి, రకరకాల స్థితిగతులు. బహుశా ఇవన్నీ మనకు మాదిరిని చూపించడానికే ప్రభు ముందుగానే బైబిల్ గ్రంథంలో రాయించారు. ఎందుకంటే అలా ప్రచురించక ఏ అయితే మాట్లాడాలో చెప్పాలో వాటినే చెప్పి చెప్పకూడని వాటిని కప్పుకో. నువ్వు ఒకరి విషయాల్లో కప్పుకోనగలిగే మనసు నీకుంటే నేను నిన్ను ఎప్పుడో దాచిపెట్టాను కదా అని అంటాడు. మరి యెషయా గ్రంథంలో మనం చూస్తే నీ పాపములు నా వెనుక భాగము సముద్ర గర్భంలో నేను వేసి ఉన్నాను అన్నట్లు కనబడతాయి కదా. మరి ప్రభు అంటారు, నీవు ఒప్పుకో, కప్పుకో, ఇతరుల విషయంలో నేను నిన్ను గొప్పగా ఉంచుతాను అని. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరులారా, కప్పెట్టే గుణం నీకుంటే దేవుడు ఇవ్వబోయే ఆశీర్వాదపు దీవెనలు అంతా ఇంత కాదు. ఎందుకంటే ఒకని విషయంలో ప్రభు ఎప్పుడు అన్యాయమైన మాట మాట్లాడాడు కనుక ఆయనలో, ఆయనతో, ఆయన మీద కట్టబడిన మనము, మీరు ఖచ్చితంగా దేవుడు అన్యాయం చేయడన్నది దేవుని వాగ్దానపు మాట. మరి ఏంటో పాస్టర్ గారు వాగ్దానపు మాట అంటే దీవెన వచనాలు కదా చదవాలి, ఒప్పుకోవాలి, కప్పుకోవాలి అంటాడు ఏంటి పాస్టర్ గారు అంట. ఏమండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని ఎందుకన్నాడంటే ప్రభువుని చూడాలని, దేవుణ్ణి చూడాలని ప్రతి ఒక్కరికి ఆశే, కానీ ఆయన్ని చూసే నేత్రమే హృదయం అన్న సంగతి భక్తుడి ద్వారా దేవుడు సెలవిచ్చాడు. అంటే దేవుని ఆశీర్వాదం ఉట్టిగా నీ మీదకు వస్తుందని నేను 100 సార్లు పలికినా వస్తుందా ప్రిల్లరా? ప్రభు అంటారు, నీతి కలిగిన వారిని అన్నటికి విడిచిపెట్ట నేను ఆశీర్వదిస్తాను అంటారు. మరి ఇవన్నీ ఒప్పుకునే తత్వం, కప్పుకునే తత్వం, క్షమించే తత్వం లేకుండా ఎంత దీవెన మనకు వస్తుంది చెప్పండి? దోషం, అపవిత్రత నుంచి విడిపించబడకుండా, ఏమండి మీకు అర్థం అవడానికి కాళ్ళు కడుక్కోకుండా చేతులు కడుక్కోకుండా భోజనం చేయగలమా? చేయలేం కదా. ప్రభు దీవెన కూడా మనలో ఉండే లోకపరమైన బలహీనతలు తొలగించుకొని దీవెనకరమైన మార్గంలో నడిపిస్తూ ఆశీర్వదిస్తాడని ఆలోచించు, ప్రార్థించు. ఉన్న దీవెన కృప ప్రభు నీకు దయచేగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించండి అయ్యా. ఇతరుల దోషాలను కప్పెట్టుకుని నీ మనసు కలిగి నీ ప్రేమలో వర్ధిల్లే భాగ్యం దయచేసి వారికి కావలసిన ఆర్థికపు, ఆత్మీయపు కావలసినట్టి మేలు, దీవెన, సమాధానం మీరు దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.